Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుడు ఏం చేస్తాడంటే, గాలికి ఊగేటువంటి రెల్లు ఉంటది కదా, ఇళ్ళ మీద కప్పుతారు రెల్లు, చెరువుల్లో దొరుకుతుంది. గాలికి ఊగేటువంటి రెల్లుని రెల్లుని దేవుడు ఏం చేస్తాడంటే గాలిని ఊపే విధంగా మార్చగలిగినటువంటి మహాదేవుడు యేసు ప్రభు. గాలి రెల్లును ఊపటం అనేది మొదటి నుంచి జరుగుతూనే ఉంది ఇప్పటిదాకా. ఈ మధ్యలో ఆ రెల్లే గాలిని ఊపే విధంగా దేవుడు కొన్ని గొప్ప కార్యాలు జరిగించిండు. తెలుసుకున్నటువంటి వాళ్ళు రెల్లులాగా ఉన్నటువంటి స్థితి నుంచి బలంగా మారి ఆ బలవంతుల బలాన్ని కదిలించగలిగే సామర్థ్యాన్ని పొందుకున్నారు క్రీస్తులో. క్రీస్తులో ఆ బలాన్ని పొందుకున్నారు. ఇంకా క్లియర్ కట్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. బలహీనమైనటువంటి మనుషుల యొక్క బలహీనతని కదిలించేటువంటి బలవంతులు ఉన్నారు చూడండి. వాళ్ళ యొక్క బలమంతటిని కూడా ఈ రెల్లు లాంటి జీవితాలను కలిగి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మొదటి నుంచి కదిలిస్తూనే ఉన్నారు ఈ గాలిలాగా బలమైనటువంటి వాళ్ళు, రెల్లు లాంటి జీవితాలను కలిగినటువంటి వాళ్ళని కదిలిస్తూనే ఉన్నారు. దేవుడు ఏం చేసిండంటే, దేవుడు మనుషుని మీద ప్రేమని కనికరాన్ని చూపించే దేవుడు కదా, ఈ రెల్లే ఆ గాలిని ఊపాలని తీర్మానించేసి జరిగించిండు కూడా. ఇప్పటికీ జరుగుతూనే ఉంది అది. ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక. ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉంది. యేసు ప్రభు వారికి దేవుడు ఆ గాలిని అనగా ఆ బలమైనటువంటి బలవంతుల యొక్క బలాన్ని కదిలించగలిగేంత సామర్థ్యాన్ని దేవుడు అప్పచెప్పాడు. దేవుడు యేసు ప్రభు వారికి అంతటి బలాన్ని అప్పచెప్పిండు. ఎవరైతే బలము గుప్పెట్లో పెట్టుకొని ఈ బలహీనమైనటువంటి వాళ్ళని ఆ బలంతో అణిచేస్తా ఉన్నారో, ఈ అణచబడినటువంటి వారు బలవంతుల యొక్క బలాన్ని అణగదొక్కే విధంగా, అణిచివేసే విధంగా దేవుడు క్రీస్తుని నియమించిండు మన పక్షంగా. ఆమేన్. మన పక్షంగా దేవుడు యేసు ప్రభు వారిని నియమించిండు. ఆయన ఏదైనా చేయగలడు. ఆరు నూరు అంటాడు, నూరు ఆరు అంటాడు, ఏదైనా చేయగలడు. ఏమంటా ఉన్నాడంటే ఆ దేవుడు ఆ మాట్లాడేటువంటి మాట లేఖనం చదువుతాం. లేఖనం చదివితే మీకు బాగా అర్థమవుతుంది. యెషయా గ్రంథము నలభై ఐదు మొదటి వచనం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను. ఈ వచనంలో ఉన్నటువంటి అర్థం మీకు ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం కదా, రెల్లు, బలము బలము ఆ గాలి లాంటి బలాన్ని కలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారో, ఆ ఈ లేఖనము ఇప్పటి వరకు చెప్పుకున్న దాని గురించే. దేవుడు ఏం చేస్తాడంటే ఆ రాజుల నడికట్లను విప్పుతాడంట. అంటే ఆ నిలబడి రాజుగా అధికారము పొందుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్నటువంటి ఆ నిల నిలిచి పోరాటం చేసేటువంటి ఆ పటిమ ఉంటుంది చూడండి, పోరాట పటిమ అంటారు కదా. ఆ రాజుల యొక్క బలాన్ని దేవుడు ఏం చేస్తాడంటే తీసేస్తాడంట. నడుముకి నడుకట్టు ఎందుకు కట్టుకుంటారంటే గట్టిగా స్టాండర్డ్గా నిలబడి పనిచేయటానికి. దేవుడు రాజుల నడికట్లను విప్పుతా అని చెప్తున్నాడు. ఎందుకు? ఈ రాజులకున్నటువంటి ఆ నిలిచి పోరాటం చేసి రాజ్యాలని పట్టుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు చూడండి. ఆ సామర్థ్యాన్ని దేవుడు పోగొడతా అని చెప్తా ఉన్నాడు. క్రీస్తు పక్షంగా, అనగా మన పక్షంగా, ఇంకా చెప్పాలంటే నీ పక్షంగా, నా పక్షంగా. ఇప్పుడు అర్థమైందా? మనము రెల్లు లాంటి వాళ్ళు. ఇంటి మీద కప్పేటువంటి చెరువులో ఉంటది కదా రెల్లు, రెల్లు లాంటి వాళ్ళు, గాలికి ఊగేటువంటి వాళ్ళు.
ఈ బలం పొందుకున్నటువంటి రాజులు ఉన్నారు చూడండి, ఆ రాజులకున్నటువంటి నిలబడి పోరాటం చేసేటువంటి ఆ బలం అంతటిని కూడా దేవుడు ఏం చేస్తాడంటే పోగొడతాడంట. వాళ్ళకున్నటువంటి నడికట్లను విప్పుతాడంట. ఇదేంది? దేవుడు అయితే నడుం గట్టిగా కట్టుకొని పనిచేయని చెప్పని అనాలి. మరి నడికట్టును ఎందుకు ఇప్పుతా అంటుండు? రెల్లు పక్షంగా నిలబడే దేవుడు, బలహీనుల పక్షంగా నిలబడే దేవుడు. ఆ నెత్తి నోరు మొత్తుకుంటా నెత్తి నోరు కొట్టుకొని మాకు న్యాయం కావాలా, మేము అణిగిపోతా ఉన్నామని బాధపడతారు చూడండి, వారి పక్షంగా నిలబడే దేవుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒకే ఒక్కడు మన కండగా నిలబడే దేవుడు. ఆ దేవుడు క్రీస్తుతో చెప్తున్న మాట, క్రీస్తుకి ఈ వచనము దేవుడు సెలవిస్తా ఉన్నాడు. క్రీస్తుకి ఈ వచనము దేవుడు ఆ నిర్ణయించి పెట్టిండు యెషయా గ్రంథంలో. ఇందులో రాయబడినటువంటి ఆ భావము, అర్థము క్రీస్తు జీవితంలో జరుగుతూ ఉంది. ఆ క్రీస్తుని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి దేవుడు బలమును ప్రసాదిస్తాడు, బలమును దేవుడు అనుగ్రహిస్తాడు. మరలా ఒకసారి చూద్దాం వచనం. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసేదను. వానికున్న బలం పోగొడితే ఏం చేస్తాడు? ఈ రాజ్యంలోనికి ఎవరు పడితే వాళ్ళు వచ్చి రాజ్యాన్ని అంతా లూటి చేసుకొని పోతారు. యేసు ప్రభు వారి ముందు ఇలాగ జరిగిస్తా అని చెప్తా ఉన్నాడు దేవుడు. యేసు ప్రభువుకి నేను ఈ కార్యం జరిగించబోతూ ఉన్నా. ఎవరైతే యేసు ప్రభు ముందు నడికట్టు కట్టుకొని ఉంటారో ఆ నడికట్టు కట్టుకున్నటువంటి వాళ్ళ యొక్క ఆ నడికట్టును విప్పి ద్వారాలు తీసి పెడతా. క్రీస్తు యొక్క కుడి చేతిని పట్టుకొని ఉన్నా నేను, ఎందుకంటే జనాలను జయించటము కొరకు క్రీస్తుకు నేను అండగా ఉంటా ఉన్నా. కొత్త నిబంధన గ్రంథంలో చూస్తే యేసు ప్రభు వారు తిండి తిప్పలు మర్చిపోవటం జరిగిందేమో కానీ నా తండ్రి నన్ను విడిచిపెట్టక నాతోటే ఉన్నాడు అనేటువంటి మాట చెప్పనటువంటి సమయం లేదు, ఆ గడియ లేదు.
తినేటువంటిది మర్చిపోయిండు, తాగేటువంటిది మర్చిపోయిండు, కానీ తండ్రి నాతో ఉన్నాడు అనే విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోలే. ఇందు గురించి, ఎందుకంటే జనములను జయించగలిగేటువంటి సామర్థ్యాన్ని దేవుడు యేసు ప్రభువుకి అప్పచెప్తా ఉన్నాడు. ఎలాగంటే కుడి చేతిని పట్టుకొని, నేను మీకున్నా, నేను మీకండగా ఉంటా ఉన్నా, కుడి చేతిని పట్టుకొని. ఎందుకంటే కుడి చేతిని ఆయన పట్టుకున్నాడంటే జయం అనేది, విక్టరీ అనేది మీకు నడినెత్తి మీద ఉంటది. ఎటు పోదు, అటు తొలగిపోదు, ఇటు తొలగిపోదు, నీ నడినెత్తి మీదనే ఉంటది జయం అనేది. ఆ మాట క్రీస్తుకు దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఈ రోజున మన దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్న మాట, ఆ గాలికి ఊగేటువంటి రెల్లులాగా ఉన్నటువంటి మనకి దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి దేవుని వాగ్దానం ఏందో తెలుసా? ఇక మీరు అటు ఇటు ఊగాల్సిన పని లేదు. ఆమేన్. గాలికి ఊగాల్సిన పని లేదు, బలవంతుని యొక్క బలానికి లోబడాల్సినటువంటి పని అంతకన్నా లేదు. ఈరోజు దేవుని వాగ్దానము అనగా ఈ రోజున దేవుని వాక్య ధ్యానము కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిది పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఎలాగ అప్పచెప్తాడు దేవుడు తన ప్రజలకి? బలహీన బలహీనులైనటువంటి వాళ్ళేనే, బలహీనమైనటువంటి ప్రజలు కదా. దేవుని రాజ్యం అంటేనే పేద ప్రజలది, దేవుని రాజ్యం అంటేనే పేద ప్రజలది. మరి ఈ పేద ప్రజలకి బలం ఎలా వస్తుంది? క్రీస్తు ద్వారా వస్తుంది. ఈ క్రీస్తు నిలబడినటువంటి రాజ్యమైన రాజు అయినా ఎంతటి బలవంతుడైనా సరే వాని యొక్క రాజ్యము పతనం కాక తప్పదు. ఎందుకంటే క్రీస్తు రాజ్యము మాత్రమే నిలబడుతుంది. ఆయన కట్టుకున్నటువంటి నడికట్టును విప్పగలిగినటువంటి మొనగాడు అనేటువంటి వాడు ఎవ్వడూ లేడు. కట్టినటువంటి వాడు పైన దేవుడు. క్రీస్తుకు నడికట్టు కట్టి నువ్వు పనిచేయి, నీకు యుద్ధం యుద్ధంలో జయము కలుగుతుందని క్రీస్తు కుడి చేతిని పట్టుకున్న దేవుడు అంటే సర్వోన్నతుడైన దేవుడు. ఆ దేవుడు మనుషుని యొక్క నడికట్లని విప్పేసి తన ప్రజలకు బలాన్ని ఇస్తాడు. మనం ఆయనను ఆశ్రయించినామా మనకు బలం కలుగుతుంది. ఇక మనం రెల్లు కాదు, ఆమేన్, చెరువులో ఉండేటువంటి రెల్లు కాదు మనం. ఇక క్రీస్తులో ఉన్నటువంటి బలవంతులు, గాలిని బలమై ఉన్నటువంటి బలవంతుల యొక్క బలాన్ని మట్టిలో కప్పిపెట్టేటువంటి బలవంతులు. ఆమేన్. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఆ గొప్ప దేవునికి అలాగ ప్రార్థించుకుందాం. మన జీవితంలో ఆయన బలము నిల్చులాగున, పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం మందు మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, నీ పేరట నీ పరిశుద్ధతలో నిలిచి రెల్లు వలె బలహీనమైన స్థితిని కలిగినటువంటి ఈ పరిచర్యకి నీవు తండ్రి బలమును ఇస్తా అని చెప్పి క్రీస్తుని నిలిపి ఉండగా, ఈ క్రీస్తుని వెంబడించుచు ఉన్న ఈ పరిచర్యని, ఈ పరిచర్యలోని ప్రతి ఒక్కరిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకుని మీ పరలోకపు దక్షిణ హస్తము చేత సాహస కార్యములను జరిగించమని, బలహీనత కలిగినటువంటి ఈ రెల్లు లాంటి జీవితాలను బలమ బలమయ్యున్నటువంటి బలవంతుల యొక్క బలమును తండ్రి మట్టిలో కప్పిపెట్టే విధంగా క్రీస్తులో నుంచి అధికమైనటువంటి బలమును పొందుకొనున్నట్లు మా పక్షముగా కృప చూపమని, నీవు చేసినటువంటి నీ పరలోకపు వాగ్దానమును నెరవేర్చమని, నీవు మా పక్షముగా ఉండి గొప్ప కార్యములను జరిగించేటువంటి మహనీయుడవు. నీ గొప్ప పేరును బట్టి ఈ విన్నపాలను దీవించి ఆశీర్వదించమని మరొక మారు మీ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.